హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. అండ్ మీ ఎనర్జీస్ అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీ కరెంట్ ఫీలింగ్ చూద్దాము మీ పర్సన్ గురించి. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో మీకు ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి. ఏవైతే మీ మధ్య గొడవలు ఉన్నాయో, ఏవైతే మీ మధ్య హీట్ ఆర్గ్యుమెంట్స్ జరిగాయో, సో పాస్ట్లో మీకు ఈ సపరేషన్కి ముందు చాలా గొడవలు అయితే జరిగాయండి. సో ఆ గొడవల గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీదే తప్పని చెప్పేసి మీ మీదే తప్పంతా వేశారు ఈ గొడవలు జరిగినప్పుడు. సో వాళ్ళైతే మీ మీద తప్పేసే తప్పు మీ మీద వేసి తప్పించుకున్నారండి వాళ్ళైతే. ఇక్కడ మిమ్మల్ని స్టా చాలా స్ట్రెస్కి అయితే వాళ్ళు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి మీరు చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉన్నారు. వర్క్ మీద ఫోకస్గా ఉన్నారు కొంతమంది, బాగా మనీ అయితే ఎర్న్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇంకా ఈ రిలేషన్లో మీకు కంటిన్యూ చేయాలనే ఉంది. సో ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. మీ పర్సన్ కోసం మీరు చాలా ప్రేమను కానీ కేర్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు. సో ఈ పర్సన్కి మీరు చాలా చేశారు. సో ఎఫర్ట్స్ చాలా పెట్టారు ఈ పర్సన్కి. సో చాలా మెమొరీస్ ఉన్నాయి. సో అంత ఈజీగా ఈ రిలేషన్ని మీరు వద్దనైతే అనుకోలేరు. సో అందుకే ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకున్నారు. ఏవైతే పాస్ట్లో మిస్టేక్స్ ఉన్నాయో అవేమీ లేకుండా సో మళ్ళీ కొత్తగా రిలేషన్ మీ మీ పర్సన్తోనే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్ అనేది ఎలా ముందుకు వెళ్తుందో మీకు అర్థం కావట్లేదు, కొంచెం డిఫికల్ట్గా ఉంది. సో ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే మీ పర్సన్తో ఇక్కడ మీరు హ్యాపీ ఫ్యామిలీ చూస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మ్యారేజ్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. సో మీరు మీ పర్సన్ని లైఫ్ లాంగ్ మీ పర్సన్తోనే మీరు ఉండాలనుకున్నారండి. సో ఇక్కడ మీరు మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలనుకున్నారు. మీ పర్సన్ పాస్ట్లో కూడా మీ మీద ప్రేమ చూపించారండి, మీరు అది గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ బాగానే ప్రేమగానే ఉన్నారు. సడన్గా ఈ పర్సన్లో ఇంత చేంజింగ్ ఎలా వచ్చింది, ఇంత ప్రేమగా చూపించే ఈ పర్సన్ ఇలా గొడవలు పెట్టుకొని ఇలా ఎందుకు చేంజ్ అయ్యారనే మీద ఆలోచిస్తున్నారు. బట్ ఎంతైనా సరే మీ పర్సన్ని మీరు క్షమించి మీ దగ్గరికి తిరిగి తీసుకోవాలి. మీ పర్సన్ని తిరిగి మీకు రీయూనియన్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారండి. మీకైతే ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుంది. మీ పర్సన్ తప్పును క్షమించి గొడవల్ని మర్చిపోయి తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయడానికి మీరు అయితే రెడీగా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు కాబట్టి. సో ఇక్కడ సెపరేషన్ అనేది కనిపిస్తుంది, సడన్గా మీరు విడిపోయారు. సో మళ్ళీ మీ పర్సన్తో అయితే మీకు కలవాలని అయితే ఉంది, ఇంకా మీ పర్సన్తో ట్రావెల్ చేయాలని ఉంది. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకోనండి, వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి.
యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? సో మీ person money minded and money ఫో మనీ మీద ఫోకస్గా ఉన్నారు, మనీ ఎర్నింగ్ మీద ఫోకస్గా ఉన్నారు. సో వాళ్ళైతే మీ దగ్గర మనీ కూడా పాస్ట్లో తీసుకొని ఉండొచ్చండి, అదైతే గుర్తు చేసుకుంటున్నారు. సో కొంతమంది మనీ అడగడానికి కూడా మీ దగ్గరకు వస్తారండి. అంటే అప్పుడప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు మీ దగ్గరికి మనీ మనీ అడుగుతూ ఉంటారు. సో కొంతమంది అయితే మనీ అడగటానికి వచ్చే అవకాశం ఉందండి మీ పర్సన్ వాళ్ళ వాళ్ళ అవసరం కోసం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో వాళ్ళైతే మనీ కోసం మీ దగ్గరికి వచ్చి మనీ అయితే అడుగుతారు. అండ్ వాళ్ళు ఏంటంటే ఒక హ్యాపీ ఫ్యామిలీని కూడా మీతో చూస్తూ ఉన్నారండి. సో వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఇక్కడ ఆలోచిస్తున్నారు మీ గురించి. ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయారు, తిరిగి రావాలనుకుంటున్నారు. వాళ్ళు జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారండి. సో ఆలోచిస్తే నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇంకోటి కూడా తెలుసండి, మీరు మనీ ఇస్తారు, కేర్ ఇస్తారు, ప్రేమనిస్తారు. కాబట్టి ఎంత మీరు వాళ్ళు గొడవ చేసినా ఎలా బిహేవ్ చేసినా కూడా మీరు వాళ్ళని క్షమిస్తారు, మళ్ళీ తిరిగి వాళ్ళ లైఫ్లోకి మీరు రాణిస్తారని చెప్పి వీళ్ళైతే అనుకుంటున్నారండి. సో వీళ్ళైతే రావ రావడానికైతే రెడీగా ఉన్నారు, ప్లాన్ చేస్తూ ఉన్నారండి, వస్తారు వీళ్ళు. ఎందుకంటే మీరు వీళ్ళని ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు క్షమిస్తారని వీళ్ళకి తెలుసు. సో మీరు మనీ హెల్ప్ చేస్తారు, ప్రేమ చూపిస్తారు, వీళ్ళ కోసం వెయిట్ చేస్తారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి, మీ దగ్గరికి రావాలనుకున్నారు. కన్ఫామ్గా వీళ్ళైతే వస్తారు, వచ్చి మనీ కూడా అడుగుతారు కొంతమంది అయితే. సో ఇక్కడ పెంటికల్ ఎనర్జీ బాగా కనిపిస్తుంది, ఓకేనా. మనీ సో మీ పర్సన్కి చాలా అవసరం ఉన్నట్టుంది. సో ఖచ్చితంగా మనీ గురించి అయితే వస్తారు. అండ్ మీరు గుర్తొస్తున్నారు, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మీరే గుర్తొస్తారు, అది అవసరానికని కాదు. ఇక్కడ కొంత బాండింగ్ కూడా కనిపిస్తుంది మీ మధ్య. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకున్న ఈ చిన్న లైఫ్లో వాళ్ళకి వాళ్ళని అంత బాగా అర్థం చేసుకునే వాళ్ళు, అంత బాగా వాళ్ళని ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే. సో అందుకని వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు, తిరిగి మీ లైఫ్లోకి వాళ్ళు రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారండి, రీయూనియన్ మీకు అవుతుంది, ఓకేనా. ఈ పర్సన్ అయితే రావాలనుకున్నారు six weeks, six days, six మంత్స్లో లోపు ఎప్పుడైనా ఈ పర్సన్ అయితే రావచ్చు, ఓకేనా. రావడానికైతే ఈ పర్సన్ ట్రై అయితే చేస్తున్నారు. Five months, six months, weeks అట్లా five six months, weeks, days గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, రావాలని అయితే అనుకుంటున్నారండి. డేస్లో వీక్స్లో కూడా కొంతమందికి రావచ్చు, ఓకేనా. సో ఎనర్జీ అయితే ఫాస్ట్గానే ఉందండి. కొంచెము ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, బట్ రావాలని అయితే కన్ఫామ్గా అనుకుంటున్నారు. సో కొంచెం స్లో ఎనర్జీ ఉంటే లేట్ అవ్వచ్చు, కానీ ఈ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు, ఓకేనా. క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి ఎవరికైనా, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.